Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో AC mirchi యొక్క జెండా పాట మరి ఎంతవరకు పలుకుతుందో చూద్దాం. కొద్దిసేపట్లో జెండా పాట స్టార్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. మరి నిన్న జరిగినటువంటి AC mirchi యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదిహేను వేల ఒక్క వంద రూపాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనకు కొద్దిసేపట్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు రేట్ పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి బాగానే తరలి వస్తుంది. ఆ మిర్చి కొత్త మిర్చి యొక్క జెండా పాట ఎప్పుడు పెడతారో నేను అనౌన్స్ చేస్తాను. ఇంకా జెండా పాట స్టార్ట్ అవుతుంది, చూద్దాం ఫ్రెండ్స్. రేట్ అయితే పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం.
పద్నాలుగు ఐదు ఐదు వందల రూపాయలు, పద్నాలుగు ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పదిహేను రూపాయలు, ముప్పై రెండు బస్తాలు, ముప్పై నాలుగు, పదిహేను రూపాయలు, పదిహేను యాభై, పదిహేను యాభై, పదిహేను యాభై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, పదిహేను ఒక్కొన్న, పదిహేను ఒక్కొన్న, పదిహేను ఒక్కొన్న, పదిహేను ఒక్కొన్న, పదిహేను ఒక్కొన్న, అరే పదిహేను ఒక్కొన్న, వాడు మంది అన్న పదిహేను పదిహేను ఒక్కొన్న క్వాలిటీ బాగుంది, గట్టి పెడిది. పదిహేను ఒక్కొన్న ఇరవై రూపాయలు కదా ఇది బాగుంటుంది. ఒకటి పాలు తీసుకుంటా. పదిహేను ఒక్కొన్న అన్న క్వాలిటీ బాగుందా? క్వాలిటీ బాగుందన్నా? పదిహేను వేలు ఒక్క
నిన్నటి నిన్నటి రేట్ వచ్చింది.
వచ్చింది వచ్చిందా?
అదే బాబాయ్ అడుగుతాడు.
పదిహేను ఒక్కనా? కాదా నీకు నచ్చిందని మా నచ్చింది.
అమ్మగా
పదిహేను వేలు ఒక్కదా? ఇరవై రూపాయలు చిన్న ఆదాయం అనుకో. ఇరవై రూపాయలు క్వాలిటీ బాగుంది. పాట వచ్చిందా?
పాతిక సంవత్సరాలు ఉంది, రాయి రాదు.
లేదన్నా పాతి రూపాయలు కొట్టేస్తా. ఇరవై రూపాయలు మూడు సార్లు కొట్టేస్తానా? మూడు సార్లు అంటానా? మూడు సార్లు కొట్టేస్తానా?
ఎట్లా ఎట్లా వచ్చిందయ్యా?
నూట పాతిక, పదిహేను నూట పాతిక వచ్చిందా?
ఏమంటున్నావు మరి? ఏమంటున్నావు నువ్వు మరి?
యాభై రూపాయలు మూడు సార్లు అంటాను.
మూడుకి
పదిహేను ఇరవై ఇరవై రూపాయలు ఇక్కడ ఇక్కడే
పదిహేను వేల నూట ఇరవై ఐదు.
పదిహేను నూట ఇరవై రూపాయలు. అడే పోనే నీకేనా? ఇరవై రూపాయలే.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి AC mirchi యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదిహేను వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయితే పలికింది ఫ్రెండ్స్. నిన్న చూసుకున్నట్లయితే పదిహేను వేల వంద రూపాయలు పలికింది. ఇవాళకి నిన్నటికి పోల్చుకున్నట్లయితే ఒక్క ఇరవై ఐదు రూపాయలు అయితే పెరగడం జరిగింది. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో మరి రేట్ పెరుగుతుందా తగ్గుతుందా, ఇదే రేట్ వస్తుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. అయితే ఈ రోజు జరిగినటువంటి జెండా పాట ఏదైతే ఉందో ఇరు పక్షాల రైతుల సమక్షంలో జరుగుతుంది జరిగిందనమాట. సో ఎవరికైనా అంటే ఈ క్వాలిటీ ఏదైతే ఉందో ఆ క్వాలిటీ ప్రకారంగానే రేట్ అనేది ముందుకు సాగుతుంది. ఈ రోజు పెట్టినటువంటి బస్తాలు ముప్పై బస్తాలు పెట్టారు జెండా పాటలో, ముప్పై బస్తాలకు ఆ రేట్ అనమాట. సో రేపు రేట్ పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా అయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి బాగా తరలి వస్తుంది. కొత్త మిర్చి కూడా రేటు మన జెండా పాట త్వరలోనే అనౌన్స్ చేస్తారు. అది కూడా కొద్ది రోజులు మాత్రమే ఉంది. అది కూడా జెండా పాట కూడా ఏడు ఆ, ప్రతిరోజు ఏడున్నరకు ఉదయం ఏడున్నరకు అయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్ లో ఏర్పాటు చేస్తారన్నమాట. ప్రస్తుతం అయితే కొత్త మిర్చి రేటు అనేది స్టాండర్డ్ గా లేదు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క క్వాలిటీ ప్రకారంగానే నడుస్తుంది అనమాట. ఒక్కొక్క క్వాలిటీకి ఒక్కొక్క రేట్ ప్రకారంగా నడుస్తుంది. మరి ఒక జెండా పాట పెట్టిన తర్వాత ఒక సమానంగా అనేది నడుస్తుంది అనమాట. ప్రస్తుతం అయితే AC mirchi janda pata నడుస్తుంది. ఈ రోజు AC mirchi యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదిహేను వేల నూట ఇరవై ఐదు రూపాయలు పలికింది. రేపు రేట్ పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.